ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈ క్షణమే నా చెయ్యి పట్టుకుని నేను చెప్పే శుభవార్త ఆనందంగా విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఎటువంటి శుభవార్తను తీసుకొచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీ అంతట నువ్వే ఈరోజు ఈ సందేశాన్ని వినలేవు. కేవలం నా ఆశీర్వాద బలం వలనే ఈరోజు ఇది వింటున్నావు. నా అనుగ్రహం వలనే నా చెయ్యి తాకగలిగావు. నా చెయ్యి పట్టుకున్న నీకు నీ సాయి అందించే ఈ వరాన్ని ఆనందంగా స్వీకరించు తల్లి. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఇక ఆనందంగా ఉండు. అతి త్వరలోనే నీకు మంచి జీవితాన్ని, నువ్వు కోరుకునే భవిష్యత్తును నీకు అందిస్తాను. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నిన్ను ఎల్లవేళలా కాపాడుకోవడానికి నేనున్నాను కదా. అసలు ఈ సాయి అవతారం ఎత్తింది నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నేను నీ సమస్యలన్నింటికీ పరిష్కారం ఇస్తాను తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? ఆ భగవంతుడు నీకు ఇప్పుడు లెక్క పెట్టలేనన్ని సమస్యలు ఇచ్చారు అంటే దాని అర్థమేంటో తెలుసా? దాని వెనుక బలమైన కారణం తప్పకుండా ఉంటుందమ్మా. అంటే అతి త్వరలోనే ఒక మంచి జీవితాన్ని, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందబోతున్నావని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చోకుండా వాటిని ఎదిరించి పోరాడు. అప్పుడే నీకు నువ్వు ఆశపడే జీవితం దక్కుతుంది. నిజం తల్లి, నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ తాత్కాలికమమ్మా. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తున్న విషయం నీకు తెలుసా?
ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానం నేనిస్తాను. నువ్వు దిగులు పడకు. నేను ఏం చేయబోతున్నానో నీకు తెలియడం లేదు కదా తల్లి. నేను చెబుతాను విను. నువ్వు గెలుపు మార్గంలో నడవటానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేస్తున్నాను. ఒకవేళ నువ్వు చెడు వైపు నడిస్తే నీ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నేను చూపిన దారిలో నడిపిస్తాను. నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళని నువ్వు ఏం చేయవు, నన్ను ఏం చేయవద్దని చెప్తావు ఎందుకు అని అడుగుతూ ఉన్నావు కదా. దిగులు పడకు, కాలం తప్పకుండా వాళ్ళకి సమాధానం చెబుతుందమ్మా. ఇది నీ సాయి వాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది. కాలానికి ఎంతో శక్తి ఉంటుంది తల్లి, దాని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో నువ్వే చూస్తావు కదా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా మీరు చెప్పింది నిజమే అని అంటావు. ఆ రోజు కూడా పెద్ద దూరంగా లేదు తల్లి, అతి దగ్గరలోనే ఉంది. నువ్వు కాస్త ఓపికతో ఉండు. అప్పటి వరకు కాలాన్ని ఎలా గడపాలి తండ్రి, వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలి అని అనుకుంటూ ఉన్నావా? అందుకు సమాధానం చెబుతాను విను. నా బాబా నాకు ఎప్పుడూ తోడుగా ఉంటారు, నన్ను రక్షించుకుంటారు అనే నమ్మకంతో ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు చేయకు బిడ్డా. ఇప్పుడు నువ్వు నడిచే దారి ముళ్ళదారి కావచ్చమ్మా. ఆ దారిలో నడిచేటప్పుడు నీకు గాయాలు కూడా కావచ్చు. కానీ ఒకటి తెలుసుకో, నువ్వు నడిచే ముందు నీ అడుగు కన్నా ముందు నేను నడిచి ఆ ముళ్ళన్నీ మాయం చేస్తాను. నా బిడ్డని నేను కాపాడుకుంటాను తల్లి. అప్పుడు నువ్వు ఆ దారిలో ఆనందంగా నడవవచ్చు. నువ్వు ధైర్యంగా ఉండు. ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది బిడ్డ. కాకపోతే ఆ ధైర్యాన్ని బయట పెట్టమ్మా. నీలో ఉన్న ఆ ధైర్యానికి బహుమతిగా నేను నీకు ఆనందకరమైన భవిష్యత్తును అందిస్తాను. అది కూడా నా ఆశీర్వాదంతోనే జరుగుతుంది.
నా చెయ్యి పట్టుకున్న నువ్వు ఆనందంగా భద్రంగా ఉంటావు తల్లి. ఇక నువ్వు కోరినవన్నీ నెరవేరుతాయి, నువ్వు ఆశపడ్డవి దొరుకుతాయి. కొరత లేని జీవితం నీకు అందిస్తాను తల్లి. ఇక నీ దిగులు వదిలేసి ఆనందంగా ఉండు తల్లి. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి, అంతా నేను చూసుకుంటాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కంఠాపదంగా చెబుతూ ఉన్నారండి, తన బిడ్డల చెయ్యి ఎప్పటికీ తాను వదలను అని. అదేవిధంగా వాళ్ళు ఒక ముళ్ళ దారిలో నడవాల్సి వస్తే వాళ్ళకంటే ముందు నా పాదం పడుతుంది, ఆ ముళ్ళన్నీ తీసి నా బిడ్డలకి నేను ఒక మంచి దారిని చూపిస్తాను అని కూడా బాబాగారు తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. అందుకే చివరిగా బాబాగారు ఒక వాక్యం చెప్పారు ఫ్రెండ్స్. ఏమన్నారంటే, మీ దిగులంతా వదిలేసి ఆనందంగా ఉండమని, నేను మీకు తోడుగా ఉండగా మీకు భయం ఎందుకు అని. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి, మిగతా అంతా నేను చూసుకుంటాను అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఈ ఒక్క మాట మీద నమ్మకం ఉంచి మీరందరూ అడుగు ముందుకు వేయండి ఫ్రెండ్స్. ఎలాంటి కష్టం మీ దరి చేరదు, ఏ సమస్య మీ దరిదాపుల్లో కూడా రాదండి. ప్రతి బిడ్డ మంచి భవిష్యత్తును పొందుతారు. మీ భయాన్ని వదిలేయండి, ప్రశాంతంగా ఉండండి, అంతా తండ్రి చూసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.